మెంథా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు గత రాత్రి నుంచి వస్తున్నాయి. నెల్లూరు నగరం చుట్టుపక్కల ప్రాంతంలో వర్షపు నీరు చేరుకుంది. పల్లపు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరుకొని జనం ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అందరూ ఎమ్మెల్యేలు ఇళ్లల్లో ఉన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాత్రం నీళ్లలో బురదలో సైతం తిరిగి సహాయక కార్యక్రమాల్లో చేపడుతున్నారు. సహాయ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఆయన షిల్టు తొలగించే కార్యక్రమాలకు హాజరయ్యారు. ఎక్కడ నీరు నిల్వ ఉన్న ఆ ప్రాంతానికి చేరుకొని మున్సిపల్ అధికారులు, ఇరిగేషన్ అధికారులను సమన్వయం చేసుకుంటూ వాటిని బయటకు మళ్లించే పనిలో ఉన్నారు. అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఆయనతో పాటు దాట్ల చక్రధర్ రెడ్డి, ఇతర అధికారులు కూడా వెళ్ళి పనులను పరిశీలిస్తున్నారు. నెల్లూరులో దివ్యాంగుల గురుకుల పాఠశాలను పరిశీలించారు. అక్కడ విద్యార్థుల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. స్థితిగతులపై ఆరా తీశారు. నెల్లూరులో గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షం నేపథ్యంలో ఎడ తెరుపు లేకుండా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మొత్తం చుట్టేస్తున్నారు. నెల్లూరు ఎక్కడ సమస్య ఉందన్నా వెంటనే వాలిపోతున్నారు. వర్షాన్ని లెక్క చేయడం లేదు. మొక్కవోలిన దీక్షతో ఆయన పని చేస్తున్నారు. మెంథా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు గత రాత్రి నుంచి వస్తున్నాయి. నెల్లూరు నగరం చుట్టుపక్కల ప్రాంతంలో వర్షపు నీరు చేరుకుంది. పల్లపు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరుకొని జనం ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అందరూ ఎమ్మెల్యేలు ఇళ్లల్లో ఉన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాత్రం నీళ్లలో బురదలో సైతం తిరిగి సహాయక కార్యక్రమాల్లో చేపడుతున్నారు. సహాయ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆయన షిల్టు తొలగించే కార్యక్రమాలకు హాజరయ్యారు. ఎక్కడ నీరు నిల్వ ఉన్న ఆ ప్రాంతానికి చేరుకొని మున్సిపల్ అధికారులు, ఇరిగేషన్ అధికారులను సమన్వయం చేసుకుంటూ వాటిని బయటకు మళ్లించే పనిలో ఉన్నారు. అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఆయనతో పాటు దాట్ల చక్రధర్ రెడ్డి, ఇతర అధికారులు కూడా వెళ్ళి పనులను పరిశీలిస్తున్నారు. నెల్లూరులో దివ్యాంగుల గురుకుల పాఠశాలను పరిశీలించారు. అక్కడ విద్యార్థుల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. స్థితిగతులపై ఆరా తీశారు. నెల్లూరులో గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షం నేపథ్యంలో ఎడ తెరుపు లేకుండా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మొత్తం చుట్టేస్తున్నారు. నెల్లూరు ఎక్కడ సమస్య ఉందన్నా వెంటనే వాలిపోతున్నారు. వర్షాన్ని లెక్క చేయడం లేదు. మొక్కవోలిన దీక్షతో ఆయన పని చేస్తున్నారు.
ఓ ట్రాన్స్ఫర్ ఉంది, జాగ్రత్త.
సార్ ఏం లేదు, ఇప్పుడు మనం అన్ని ఐడెంటిఫై చేసాం సార్. మ్యాక్సిమం ఈ ఈ వర్షాల వల్ల ఎక్కడెక్కడ మనకు ఏం ఇబ్బంది ఉంది, ఈ అవుట్లెట్లు ఎక్కడెక్కడ సమస్య వస్తా ఉంది, ఇదంతా కూడా పూర్తిగా ఒక ఈ వర్షాలతో మనకు ఒక అవగాహన వచ్చింది సార్. ఇది దయచేసి నేను అందరూ ఏఈలకు కూడా ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నా. దీన్ని ఐడెంటిఫై చేసుకొని దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్యూచర్ లో వచ్చే ట్రైన్లు అన్ని కూడా టూ ఫీట్ కానీ టూ ఫీట్ అబోవ్ కానీ ఏదైతే ఈ సైక్లోన్ తుఫాన్ వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో దీని మీద గత వారం రోజుల నుంచి కూడా సమీక్షలు పెట్టి అందరు అధికారులకు కూడా శాసనసభ్యులు శివరెడ్డి గారు కానీ నగర కార్పొరేషన్ నందన్ గారు కూడా పలు ఆదేశాలు ఇచ్చున్నారు. దానిలో భాగంగా నిన్న కానీ ఈరోజు కానీ దాదాపు ఈరోజు ఉదయం నుంచి పదిహేను డివిజన్లో కూడా ప్రతి డివిజన్లో కూడా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకుని అధికారులతో కలిసి అన్ని దగ్గరలో కూడా ప్రతి దగ్గర కూడా తిరుగుతా ఉన్నాం. ఎక్కడ ప్రస్తుతానికి దేవుడి దయవల్ల ఎక్కడా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అప్పటికప్పుడు అధికారులందరూ కూడా సహకరిస్తున్నారు. అందరు అందరి సహాయ సహకారాలతో ప్రతి ఒక్కటి కూడా డ్రైన్లన్నీ కూడా ఏదన్నా అక్కడక్కడ బ్లాక్ అయి ఉంటే అవి క్లియర్ చేసుకుంటూ నగరంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లో ఏ ఇబ్బంది లేకుండా అదేవిధంగా గ్రామాల్లో కానీ చూడడమే లక్ష్యంగా అందరి నాయకులను కూడా ఎప్పటికప్పుడు తరచూ కూడా ఫోన్లు చేస్తున్నాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అధికారుల దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ స్థానిక కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు అందరూ అందరూ నిత్యం కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న కార్పొరేటర్లకు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్కి కానీ మీరు అందరూ కూడా సంప్రదించవచ్చు. ఇప్పుడు దాకా దాదాపు పదిహేను డివిజన్లు కూడా తిరిగాం. ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ ఏరియాలు ఉన్నాయో, ఎక్కడైనా మైనర్గా ఏదైనా ఉంటే అవి కూడా రెక్టిఫై చేసుకుంటూ వాటర్ రాకుండా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా అన్ని విధాలా చేస్తున్నాం. ఇంకా ఏదన్నా పెద్ద ఎత్తున వచ్చినా కూడా దానికి సంబంధించి రిహాబిలిటేషన్ సెంటర్లు కూడా రెడీగా ఉన్నాయి. అందరినీ కూడా తరలించడానికి అక్కడ సంబంధించిన ఫుడ్ కానీ అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా స్థానికంగా ఉన్న నాయకులతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు గారిని సంప్రదించవచ్చు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉదయం రెండు సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా మీరందరూ కూడా అధికారులతో సహకరిస్తూ, అధికారులతో మాట్లాడుతూ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు మీరందరూ కూడా బాధ్యతగా ఉండాలా. ప్రతి ఒక్క నాయకుడు కూడా, అది గ్రామ నాయకుడైనా, మండల నాయకుడైనా, డివిజన్ నాయకుడైనా, కార్పొరేటర్ అయినా, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినా, ఎమ్మెల్యే గారులైనా, ఎంపీలైనా ఎవరైనా కూడా అందుబాటులో ఉండి ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలా. ప్రజలు ఎటువంటి భయం లేకుండా మాకు తోడుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు ఉన్నారనే భరోసా ఇవ్వాలని ఏదైతే ఆయన సూచన చేశారో ఆ సూచన ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా నాయకులు అందరం కలిసికట్టుగా అందుబాటులో ఉన్నాం. ప్రజలు ఎవరు దేనికి ఆందోళన చెందవద్దు. ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా ఇమ్మీడియట్గా మా దృష్టికి తెస్తే మా శక్తి మేరకు మీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.